ప్రకాశం బ్యారేజీలో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించిన బోట్లు కదలకపోవడంతో నిన్న పనులు నిలిపేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువకు కొట్టుకుపోయింది. ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులకు ఛాలెంజ్గా మారింది. ఐదు గంటల పాటు అష్ట కష్టాలు పడ్డా బోట్లు అరాంగులం కూడా కదలలేదు. ఇవి కదలమంటే కదలవని మొదరాయిస్తున్నాయి. ఇక ప్లాన్ ఏ ఫెయిల్ అవ్వడంతో ఇవాళ ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. ప్రకాశం బ్యారేజీలో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. భారీ క్రేన్లు వినియోగించిన గేట్లకు అడ్డంగా పడిన భారీ పడవలు ఇంచు కూడా కదలలేదు. దాదాపు యాభై టన్నుల బరువు లేపే సామర్థ్యం ఉన్న రెండు భారీ క్రేన్లను కలిపి లేపినా ఆ బోట్లు కదలలేదు. ఒక్కో బోటు బరువు ఇరవై టన్నుల పైనే ఉండటం, బోట్లు ఒకదానితో మరొకటి చిక్కుకొని ఉండటం, ఒక బోటు కింద మరో బోటు ఉండటం, వాటి నిండా ఇసుక ఉండడంతో వాటిని కదపేందుకు వీలు కాలేదు.
prakasam barrage దగ్గర.
దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించిన బోట్లు కదలకపోవడంతో నిన్న పనులు నిలిపేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువ కొట్టుకుపోయింది. మిగిలిన నాలుగు బోట్లను తొలగించడానికి ఇరిగేషన్ అధికారులు, నిపుణుల బృందం నానా తిప్పలు పడింది. ప్రకాశం బ్యారేజీలో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించిన బోట్లు కదలకపోవడంతో నిన్న పనులు నిలిపేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువకు కొట్టుకుపోయింది. ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులకు ఛాలెంజ్గా మారింది. ఐదు గంటల పాటు అష్ట కష్టాలు పడ్డా బోట్లు అరాంగులం కూడా కదలలేదు. అవి కదలమంటే కదలమని మొరాయిస్తున్నాయి. ప్లాన్ ఏ ఫెయిల్ అవ్వడంతో ఇవాళ ప్లాన్ బి సిద్ధం చేశారు అధికారులు.
Prakasam బ్యారేజీలో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. భారీ క్రేన్లు వినియోగించిన గేట్లకు అడ్డం పడిన భారీ పడవలు ఇంచు కూడా కదలలేదు. దాదాపు యాభై టన్నుల బరువు లేపే సామర్థ్యం ఉన్న రెండు భారీ క్రేన్లతో కలిపి లేపిన బోటు కదలలేదు. ఒక్కో బోటు బరువు ఇరవై టన్నుల పైనే ఉండటం, బోట్లు ఒకదాంతో మరొకటి చిక్కుకుని ఉండటం, ఒక బోటు కింద మరో బోటు ఉండటం, వాటి నిండా ఇసుక ఉండడంతో వాటిని కదిలించడం సాధ్యం కాలేదు. దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించిన బోట్లు కదలకపోవడంతో నిన్న పనులు నిలిపేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువ కొట్టుకుపోయింది. మిగిలిన నాలుగు బోట్లను తొలగించడానికి ఇరిగేషన్ అధికారులు, నిపుణుల బృందం నానా తిప్పలు పడింది.